శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అద శివపురాణే ప్రథమ విద్యేశ్వర సంహిత ప్రారభ్యతే. శ్రీ గణేశునకు నమస్కారము. శ్రీ గురుదేవులకు నమస్కారము. శ్రీ సరస్వతికి నమస్కారము. ఇప్పుడు శివపురాణమునందలి మొదటిదైన విద్వేశ్వర సంహిత ప్రారంభింపబడుతున్నది. రోమహర్షణుడను సూతుని మునులు ప్రశ్నించుట. ధర్మక్షేత్రము, గంగా యమునా సంగమ స్థానము, బ్రహ్మలోక మార్గము, పుణ్యప్రదము అయిన ప్రయాగ క్షేత్రములో జితేంద్రియులు, సత్యవ్రతులు, తేజస్శాలురు, మహాత్ములు అయిన మునులు మహాసత్రయాగాన్ని అనుష్ఠిస్తున్నారు. ఆ వార్త విన్న వ్యాస శిష్యుడు మహాముని నిఖిల పురాణ వ్యాఖ్యాన వైఖరీ సమేతుడైన సూతుడు మునిదర్శన కాంక్షాతత్పరుడే విచ్చేశాడు. అలా వచ్చిన సూత మహామునిని చూచి మునులందరూ హర్షోన్మిళిత సుప్రసన్న మనస్కులై ఆయనను యథావిధిగా పూజించి వినయముగా దోసిలొగ్గి స్తుతించి ఇలా అభ్యర్థించారు. ఓ రోమ మహర్షణ, నీవు సర్వజ్ఞుడవు, నీవు భాగ్యవంతుడవు. రత్నగర్భ అయిన వసుంధర ఇచ్చే అన్ని సంపదల కంటే విద్యా సంపద పరమోత్కృష్టమైనది అని గదా పెద్దల సూక్తి. వేదహృదయాన్ని విప్పి చెప్పే పురాణ విద్యను నువ్వు వ్యాస భగవానుని సన్నిధిలో నిర్విశేషంగా గ్రహించావు. సారభూతమైన రత్నాలకు సముద్రుడు స్థానమైనట్లుగా అద్భుతుడైన పరమాత్మ యొక్క ఆశ్చర్యగాథలను వివరించి చెప్పిన పురాణ వాంగ్మయానికి నీవు ఆశ్రయభూతుడవయ్యావు. ఓ సూత మహాముని, నీవు త్రికాలజ్ఞుడవు. నీకు విదితము కాని వస్తువు ముల్లోకాలలోనూ లేదు. నీ రాక మాకు శారద పూర్ణిమా విమల చారుతరోజ్వల చంద్రజ్యోత్స్నల ఆహ్లాదాన్నిస్తోంది. కోరకుండ వరాన్నిచ్చే దైవసముడవు నీవు. నీ ఆగమనం మాకు అదృష్టపు పంట. పండిన పంట ఫలాన్ని దక్కించుకొని అవివేకి లోకంలో ఉంటాడా? నీవు మాకేదో శ్రేయస్సును అనుగ్రహించు. నీ రాక వృధా కారాదు. తత్వాన్ని గూర్చి మానవులకు శుభాశుభాలనిచ్చే విధి నిషేధ రూపమైన కర్మలను గూర్చి గతంలో చాలా వినియున్నాము. అయినా తృప్తి లేదు. ఇంకా వినాలని కోరిక మిక్కుటముగా ఉంది. పరమేశ్వరుని యందు నిశ్చలమైన బుద్ధిగల ఓ సూతముని, నీ నుండి మేమొక విషయాన్ని తెలుసుకోవాలనే కుతూహలాన్ని కలిగి ఉన్నాము. అది రహస్యమే కావచ్చు. మా యందు అనుగ్రహముతో చెప్పుము. అదేమిటంటే, రాబోయే కలియుగంలో మానవులందరూ దురాచారవర్తనులు, సత్యవాక్య పరాన్ముఖులు అవుతారని విన్నాము. అట్టి భయంకరము పాపభూయిష్టము అయిన కలిలో శీఘ్రంగా పాపాలను తొలగించుకునే తేలికైన ఉపాయమేది? కలిలో మనుష్యుల ప్రవర్తన ఎలా ఉంటుంది? దానికి తగినట్లుగా ప్రకృతి ఎలా ఉంటుంది? కేవలం భగవంతుడున్నాడు అనే ఆస్తిక్య బుద్ధి ఉంటే సరిపోదు గదా. పరమేశ్వరుని స్వరూప స్వభావాదులెట్టివి? ఆయన తత్వం ఎట్టిది? మోక్షం అంటే ఏమిటి? దాన్నెలా పొందాలి? ఆయన సగుణుడా లేక నిర్గుణుడా? Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత మొదటి అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.